హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఇక మేమైతే ఇలా శ్రావణ మాసంలో తిండి పోటీ అయితే పెట్టుకున్నామండి. ఎప్పటి నుంచో తిండి పోటీ అయితే పెట్టాలని అనుకుంటున్నాము. అదైతే ఇగో ఈ ఈ రోజుకైతే నెరవేరింది. ఇగో దీంతో అయితే రైస్ తీసుకున్నాం, ఇన్ని రకాల ఐటమ్స్ అయితే వేసుకున్నాం. ఓన్లీ ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి అయితే మేమైతే ఇవాళ తిండి పోటీ పెట్టాలని అనుకుంటున్నాం. ఇక ఇంతవరకు ఎవరు గెలుస్తారో చూద్దాం. ఆయనకు నాకైతే తిండి పోటీ అండి. ఇగో ఈయన మా ఆయన, ఈయననే. ఇగో ఈ బాక్స్ తోటి అయితే రైస్ పెట్టిన, ఇగో మూడు మిర్చీలు, ఇగో పాపడాలు, ఇంకొకటి బెండకాయ ఫ్రై, ఇగో మొలకలు, టమాటా చట్నీ, పెరుగు, స్వీటు, ఇగో ఈ స్వీటు స్వీట్స్, రైసు. ఇగో సేమ్ ఇట్లనే నేను కూడా తీసుకున్నా. పాపడాలు, మూడు మిర్చీలు, ఇగో బెండకాయ ఫ్రై కర్రీ. ఇగో కర్రీ అయితే ఈ బాక్స్ తోటి కొలిసి పెట్టిన. ఇక అట్లనే స్వీట్ కూడా సేమ్ కప్స్. ఇక ఈ బాక్స్ తోటి రైస్ అయితే పెట్టిన మా ఆయనకి. ఇక దీంతో నేను కూడా ఒక రైస్ కప్పు పెట్టుకుంటున్నా. ఇక చూద్దాము ఎవరు గెలుస్తామో.
నువ్వు తక్కువ పెట్టుకో, నువ్వు తక్కువ పెట్టుకో, నాకు ఎక్కువ.
తక్కువ ఏం లేదు. ఇగో చూడు ఎంత ఉందో. అమ్మ తక్కువ అంటుండు చూసిర్రా? అబ్బో అబ్బో
ఆడవాళ్ళు అంటేనే తక్కువ.
తక్కువ అస్సలు కాదు.
అలా తక్కువ పెట్టుకుంది, నేను ఎక్కువ పెట్టుకుంది కాదు.
ఆడవాళ్ళంటే తక్కువ అస్సలు కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేద్దామా మరి? ఇక ఫ్రెండ్స్ ఎవరు గెలుస్తారో చూద్దాము మరే.
అలా తక్కువ పెట్టుకుంది ఫ్రెండ్స్, తక్కువ పెట్టుకోలేదారా?
ఇక నేనైతే గెలవాలని అయితే అనుకుంటున్నా, నాకైతే సపోర్ట్ చేయర్రి, ఓకేనా?
తక్కువ పెట్టుకోలేదా? మా అమ్మ తక్కువ పెట్టుకుంది.
ఇక స్టార్ట్ అని చెప్తారా మరి? స్టార్ట్ అయినా?
స్టార్ట్.
ఓకే, స్టార్ట్ చేస్తున్నాం. గెలవాలని అయితే అన్ని ఆశీర్వదించుర్రి, నేనే గెలవాలి. రావు మా ఆయన స్టార్ట్ చేసిండు.
నువ్వు మాట్లాడితే స్టార్ట్ చేయకపోతే ఏం చెప్తాడు?
ఎవరు గెలుస్తారో మరి చూడాలి.
అబ్బా కూరలు అయితే టేస్ట్ ఉన్నాయిరా,
ఇక కొన్ని కూర, ఇక మిర్చి అయితే మా ఆయన చేసిండు, మిర్చి స్పెషలిస్టు.
తొందరగా కానీ.
ఎందుకంటే ఆయన కొన్ని రోజులు హోటల్ నడిపిండు, అందుకే మిర్చి సూపర్ ఎత్తాడు.
కూరలు మంచిగా ఉన్నాయి.
బెండకాయ ఫ్రై అయితే సూపర్ ఉంది. వాటర్ అయితే ఇష్టం ఉన్నది తాగొచ్చు, వాటర్ అయితే లిమిట్ అయితే ఏం లేదు. ఇక మా ఆయన చూడు మాట్లాడితే ఏడ ఓడిపోతాను టక్కరక్కర తింటుండు. చూసిరా ఫ్రెండ్స్?
తొందరగా కానీ.
శ్రావణ మాసంలో నచ్చని కూర బెండకాయ పెట్టి పోటీ పెడితే తింటారా?
మా ఆయనకు బెండకాయ కర్రీ అంటే ఇష్టం ఉన్నది.
ఇంకా చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ చికెను ఇంకా పెట్టాలి.
చూసిరా ఫ్రెండ్స్?
శ్రావణ మాసంలో నచ్చని కూర బెండకాయ అండి తిందందా అని పోటీ పెడితే
అవునా? ఆహా, అప్పుడప్పుడు మాకు నచ్చే వంటలు కూడా చెయ్యాలి, అప్పుడే కదా ఇష్టమైన వంటలలో ఎవరైనా గెలుస్తారు, అంతేనా ఫ్రెండ్స్?
ఎప్పుడైనా మీకు నచ్చేట అంటేనే మేము తినాలి. అందుకే అన్న ఒక ప్లేట్లో నిండా వేసురు.
తక్కువ అస్సలు పెట్టుకోలే, ప్లేటు కొలిసే పెట్టిన.
తినేయాలి తిను మరి, నీది కూడా పోటీ మాతోటి.
ఇద్దరు
మన ఇద్దరు
చిన్న కొడుకు అయ్యా ఒక్కరట. చూసారా అట్లా ఉంటారు.
అన్నయ్య మమ్మీ మమ్మీ సపోర్ట్
ఏమో పెద్ద కొడుకు అయితే నాకు సపోర్ట్. ఫ్రెండ్స్ మరి మీరు ఎవరు సపోర్ట్ చేస్తారు ఎప్పుడు? మా ఆయన కదాక
అబ్బాయిలకు
లేదు, అమ్మాయిలకే చేస్తారు.
దేనిలో అబ్బాయిలు రాలి
అబ్బా మాల వాళ్ళు ఎందుకు వెళ్ళవద్దు?
తింటుంటారు. ఆడవాళ్ళు కూడా మొక్కేది ఆడ మా అబ్బాయిల గురించి కదా, గెలవాలని కూడా అబ్బాయిల గురించి.
ఎట్లాగో చేసే పూజలు వ్రతాలన్నీ ఈ శ్రావణ మాసాల మొగల కోసమే. కనీసం తిండి పొట్టులో మేము గెలవాలని మీరు అనాలి కదా, అస్సలు కోరుకోరు అట్లా.
మీరు ఎక్కువ మేము గెలిస్తే మీరు తింటున్నట్టే కాదు, అబ్బాయిలు గెలిస్తే అమ్మాయిలు గెలిచినట్టుగా
మీ ఇద్దరు ఏమో కానీ తమ్ముంది అయిపోతుంది.
నేను తింటాం.
రైస్ అయితే తినాలి మొత్తం.
మమ్మీ తొందర తిను, నీదే ఎక్కువ ఉంది, అయిపోవాలి.
ఏమోరా
ఆ బెండకాయ కూర తినే వరకు అయిపోవాలి నీది.
తక్కువ పెట్టుకుందాం మమ్మీ నాకు.
చూడు తక్కువనా
అంతకంతే గిన్నెతోనే కలిసి పెట్టింది మా మమ్మీ.
ఏమో తక్కువ పెట్టుకుంటే నాణ్యం ఎక్కువ ఉంటుంది, అయిపోతుందా? చూడురి ఎట్లా అంటారు, వాళ్ళదే అయిపోతుంది. కనీసం మాట్లాడితే కూడా ఏడ పడిపోతామో తొందరగా మాదైపోతుందేమో అని వాళ్ళు మాట్లాడకుండా తింటారు.
పెరుగు తింటుండే టక్కన, కానీ పెరుగు కూడా అయిపోడు కొడుతుండు. నువ్వు పెరుగు కూడా వేసుకోలే మమ్మీ, ఆ పెరుగు
బెండకాయ ఇష్టం
ఏ అమ్మాయిలకు తినాలి చూద్దాం.
వేసుకో.
ఇంకా లేవా అవన్నీ?
బెండకాయలు
ఇగో ఈ స్వీట్ తినాలి ఇంకా.
ఆ స్వీట్ ఒకటి తినాలి, ఆ రెండు స్వీట్లు తినాలి.
స్వీట్ నాకు నచ్చదు.
తినకపోతే ఓడిపోయినట్టే,
టైం అయిపోతుంది.
బెండకాయ నచ్చందే పెడతారు, స్వీట్ నచ్చందే పెడతారు, అన్ని నచ్చనే పెడితే
తినకపోతే ఓడిపోతారు.
అబ్బా బిర్యానీ పెట్టినప్పుడు ప్లేట్ చూసుకున్నా మరి నాకు మరీ తింటారు.
ఆ స్వీట్ నాకు నచ్చదు కదా, అదేం స్వీట్
నచ్చని నచ్చనే ఉంది.
నువ్వు రావా? నేను తింటున్నా
నేను
మరి
అన్నీ తినాలి పోటీ అన్నప్పుడు.
పోటీ అన్నప్పుడు అన్ని అన్ని
మరి అవ్వతోటి ఉప్మా పోతే తినదు, కానీ స్వీట్ తింటుంది కదా. మీకు స్వీట్ అంటే ఇష్టమే. ఈ వాటర్ మాత్రం లిమిట్ లేదు, ఎవరు ఇష్టం ఉన్నది వాళ్ళు తాగొచ్చు. ఇక ఇక్కడ పెట్టుకున్న ఐటమ్స్ అయితే ఏం లేకుండా అన్ని తినాలి.
ఒక్కటి ఉన్నా కానీ ఓడిపోయినట్టే.
ప్లేట్ ఏముండదు.
అమ్మ ఏమో అనుకున్నావు?
కూరలతో సంబంధం లేదు, అన్నం
ఏ లేదు లేదు కర్రీ మొత్తం తినాలి. అమ్మ మా ఆయన బెండకాయ కూర ఇస్తున్నానో తప్పించుకుందాం అనుకుంటుంటే
అన్ని అన్నీ తినాలి, ఒక్కటి ఇడిచిపెట్టినా అని ఓడిపోయినట్టే. ఏం లేదు, ఓడిపోయినట్టే డైరెక్ట్గా.
కర్రీ మొత్తం తినాలి. పెట్టిందే ఒక కప్పు
బెండకాయలు
పుట్టింది నువ్వు పెరుగులో
బెండకాయ వద్దంటే ఎట్లా?
తోటనట్టే. అబ్బా అమ్మో
నువ్వు అట్లా తినవనే ఇక ఫ్రై చేసినాం మేము.
ఫ్రై అంటే ఇష్టమేనే. ఇక అన్ని మీకు ఇష్టమైన చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పెడితే ఎవరైనా గెలుస్తారు.
నువ్వే నువ్వే కోసినావు బెండకాయలు.
అమ్మా ఇష్టం లేని కూడా తిని గెలవాలి. అమ్మో నేను ఓడిపోతానేంది.
నువ్వు మన దగ్గర సపోర్ట్ రా, వాళ్ళ కాదు.
నిజంగా ఎవరికైతే మాట్లాడదండి.
వాళ్ళిద్దరు కట్టుకు.
తొందర తిను.
నువ్వు మాట్లాడక మమ్మీ, తినిగా వాళ్ళు ఓడిపోతారు.
ఇంకా స్వీట్ లేవది.
అవి కూర ఉంది, ఇంకా
ఉత్తి కూర తిన్నా ఏం కాదు.
కూర ఉంది, ఒక మిర్చి ఉంది, ఒక పాపడం ఉంది.
ఊరితో సంబంధం లేదు.
అని తినాలి, తినకపోతే ఓడిపోయినట్టే.
అమ్మా అబ్బా
అన్నీ తినాలి.
వద్దన్న నడవది, కావన్న నడవది.
టైం అవ్వదంటే తొందర తిను.
తగ్గ నేను మమ్మీ వాళ్ళ గ్యాప్ ఇచ్చినప్పుడే
ఏంటి శ్రావణ మాసం అయిపోయినాక బిర్యానీ తినిపిస్తా, ఓడిపోతా.
డాడీ నీకు తినిపించాలి, నువ్వు డాడీ తినిపిస్తా.
ఇప్పుడు నన్ను గెలిపిస్తే శ్రావణ మాసం అయిపోయినాక బిర్యానీ తినిపిస్తా.
అమ్మా బాగాలేదు.
ఏటో బిరిపెర్రు.
ఇవన్నీ తినాలంటే చాలా చాలా అవుతుంది.
ఆ కూర బజ్జి తిను.
ఆ పెరుగు ఎప్పుడు తింటావు మమ్మీ నువ్వు?
అమ్మ ఒక్కొక్కరి నాకు కలిపి పెట్టుకోవాలి, ఎట్లా తింటారేమో. నాకు అది తినడానికి కష్టమవుతుంది.
ఇంకా డాడీకి కొంచెమే ఉంది, స్వీట్ స్టార్ట్ చేసిండు. నువ్వు పెరుగు తినలే, స్వీట్ తినలే, ఏది తినలే ఇంకా.
మనం స్వీట్
తమ్మునికి పెట్టద్దు.
ఉత్తి కూర తినాలి.
తమ్
పోటీలో గెలవాలంటే బాగా ప్రాక్టీస్ అవుతుంది ఉండాలి ఫ్రెండ్స్.
డాడీ నువ్వే తినాలి, తమ్మునికి పెట్టద్దు. ఏ ఆగు, దొంగ దొంగ, ఒక్క బుక్క తిన్నా కానీ ఓడిపోయినట్టే.
ఏ ఓడిపోయినట్టే. ఏ ఏ కొన్ని
దొంగ దొంగ, అట్లా తీయద్దు, తీసుకోవద్దు సిజ్జు,
ఇగో వాళ్ళు సాల్ట్ కూడా వేసుకోకుండా తిన్నారు. ఓడి ఏడేవాడి చదివే వరకు ఏడవుతారు. ఏ తొండి
తీసుకోవద్దు శ్రిజ్జు. ఎన్ని చెప్పినా తీసుకోవద్దు సిద్ధును, డాడీ గెలవనని. న్యాయ సిజ్జు తీసుకోవద్దు.
తిను
వేరే కప్ అయితే కాలేంది.
తిను తిను.
స్వీట్ కూడా తిని మమ్మీ మధ్యలో మధ్యలో.
ఇక నేను నీకన్నా ఫస్ట్ తిన్నా కదా, ఇంకేం చేస్తుంటా.
ఏ ఖాళీ తినకపోతే ఓడిపోయినట్టే.
ఆ మిర్చి తిను డాడీ.
ప్రైజ్ ప్రైజ్
నీ టూ ఉన్నాయి, నీ టూ పాపడాస్ ఉన్నాయి, స్వీట్ ఉంది. నా ఇవి అయిపోయింది, ఒప్పుకోవాలి అంతే.
బెండకాయ కర్రీ అయిపోవాలి,
ఒప్పుకును లేదు, బెండకాయకు
నేను చెప్తే ఉంటుంది బెండకాయ కర్రీ. ఓకే,
అన్న అయిపోవాలి.
బెండకాయ కర్రీ ఒకటి తింటా అటు ఇటు.
అన్ని తినాలి, అంత లేదు.
అది తిను బజ్జి.
మిర్చి, ఆ మిర్చి, ఆ మిర్చి స్వీటు తినాలి, తినకపోతే ఉడిపోయినట్టే.
అది హై ఫుడ్ బజ్జి.
మమ్మల్ని గ్యాప్ ఇచ్చినప్పుడే నువ్వు టక్కటక్క తినే.
ఓ మిశ్రా
టైం ఓవర్ అవుతుంది.
మాట్లాడలేను, టకటక తిన్నాను.
గిద్ద స్వీట్ వచ్చిందిరా.
మమ్మీ మమ్మీ కూడా పెట్టుకుంది.
పెట్టుకోలేదా? ఇగో
మా మమ్మీ
మేము కూడా పెట్టుకున్నా.
అలా కొంచెం స్వీట్ వచ్చిందా? ఇలా పెద్ద పెద్ద బయట.
ఇక్కడ వీడియోలు అన్నీ కనిపిస్తున్నాయి, ఏవెంతున్నాయో
ఆ గిన్నె కట్లుంది అంటే నీకు అంత అనిపిస్తుంది.
ఇదిగో ఇది ఎంత పెద్ద ఉంది దొరికింది ఇగో.
అంతకంతే సేమే. మేము కొలతలు
అబ్బా రెండు సేమ్.
అసేమో చూడు.
అన్ని కొలతలు అంతే.
తొందర తిను. డైజెస్టివ్ సిస్టమ్ అనుకుంటాను ఇప్పుడు. లోపల అరగద్దా? నువ్వు తిన్న కొద్ది
తినకపోతే ఓడిపోయినట్టే.
ఏమంటారు కాదు.
అయిపోయింది మమ్మీ, అయిపోయింది. తిను మమ్మీ తిను,
అప్పుడు తినాలి.
అయ్యో
అప్పుడు మళ్ళా
మొత్తం తిను ఒకసారి పెద్ద పెద్దగా. టకటక అట్లా.
తొందర తిను. మళ్ళా ఇంకో ఇంకో
ఎంతైనా తిండి పోటీ పెట్టాలంటే ముందుగా ప్రాక్టీస్ అదే చేయాలి. అబ్బో చాలా కష్టం అవుతుంది.
అబ్బో
మీరు
టైం ఓవర్ అవుతుంది.
ఎయిట్ మినిట్స్ అవుతుంది.
మీరు తినవరకు.
ఏ నేనే గెలుస్తా.
నువ్వు గెలుస్తా,
మా ఆయన సీట్ అయిపోయింది.
నువ్వు స్వీట్ తిను. ఇంకా అయిపోలే అయిపోలే, ప్లేట్లు ఉంది మమ్మీ. చేత పెట్టి నీకు కనిపించకుండా.
ఇగో ఇంకా ఇవి కూడా ఉన్నాయి.
ఆ సిద్ధు, నువ్వు ఆ స్వీట్ అవి డాడీ తినాలి, నువ్వు తీసుకోవద్దు. నువ్వు తీసుకోపోయినావు మిర్చి ఇట్లా వేరేది ప్లేట్లకి వెళ్ళి తీసుకోకు, కొడతా నేను సిద్ధు.
బాబా నీతో తిను. మిర్చి తింటావా? చాలా చాలా అయింది.
మీరిద్దరు పోటీ ఏమో కానీ వాడు పోటీ పెట్టుకున్నాడు, తిన్నాడు.
ఇగో ఈ స్వీటు ఇద్దరికి లేవు, ఇద్దరు ఫస్ట్ ఇద్దరు లేవు, మమ్మీకి లేదు నాకు లేదు.
స్వీట్ తినాలి అవి.
ఇవే ఎక్కువైనాయి కాబట్టి ఇవి ఇద్దరు పళ్ళు
అయిపోయింది.
సరే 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 సరే,
నీకే టైట్ అయింది.
డైజెస్టివ్ సిస్టమ్
ఇప్పుడు ఇప్పుడు పెట్టే అయితే తినాలి, అవి కాకపోతే.
ఇక ఇంటికి బొర్రాలి.
ఆకిలి పోరాలి.
ఇన్ని ఇన్ని ఐటమ్స్ పెట్టుకొని తినడం అంటే కష్టమే.
అబ్బో
ఆ మిర్చి ఫస్ట్
మేమైతే ఈ కొద్ది ఐటమ్స్కే చాలా ఇబ్బంది అవుతుంది. నిజంగా పది రకాల ఐటమ్స్ పెట్టుకొని తినాలంటే మాత్రం చాలా కష్టం.
మీరు చిన్న పాపలు. అబ్బో
నేను ఇంకా బెండకాయ కూర నీకు నచ్చంది, అది తినే వరకే గంట అవుతుంది.
అబ్బో ఫస్ట్ తింటుంది మమ్మీ. నాకు ఫస్ట్
మా ఆయన స్లో అయినా నాకు అర్థమైపోయింది.
అయిపోయింది.
శ్రావణ మాసం అయిపోయినాక బిర్యానీ తినిపి తోడిపోతాను కదా అమ్మ, అందుకే మెల్లమెల్ల తింటున్నట్టున్నాడు. ఏ అన్నా నేను మెల్లగా తినిపియాలి.
సామాన్ అమ్మా.
ఎవరికి ప్రైజ్
అబ్బో నీళ్ళు
అవును,
ప్రైజ్ ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఓడిపోతే మాత్రం
పార్ట్ టూలా
గెలిచిన వాళ్ళకి మాత్రం ప్రైజ్, ఏ ప్రైజ్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. అమ్మ ఏదో ఒకటి అన్నా నిజంగా
తినురు తినురు, తొందర తొందర తినుర్రి.
అదే
కూరతో సంబంధం లేదు,
ఎవరికి వెళ్తారో చూడాలి, తొందర తినుర్రి.
కర్రీ తినకుండా మీతో
మిగతా తినేసి
కర్రీ తినద్దా మమ్మీ?
అజ్జి
నడవదు అట్లయితే. నువ్వు తిన్నావుగా మరి కర్రీ తినాలి అది కూడా.
ముందు నాకు
ఇద్దరిది కొంచెం ఎక్కువ ఉంది వచ్చు, ఎవరికి తెలుసు.
అబ్బో అయిపోయింది.
కర్రీ తినడం లేదు, ఊరికే పెడుతుంది అది.
కర్రీ తింటారు ఎవరన్నా అన్నం
తెలుసా? బాత్రూమ్ కుడతారు.
ఇప్పుడు కర్రీ తినకపోతే ఎట్లా?
అయిపోయింది.
ఇంకేమున్నాయి?
Wow, clap.
Mummy ఇక గెలిచిరాళ్ళు.
మొత్తం
మమ్మీ, ఆ మమ్మీ, మంచి గిఫ్ట్ నీకు కొనిస్తారేమో అనుకున్నా, ఉత్తా పైసలు వాయి.
బాయ్.
ఇప్పుడు గిఫ్ట్ కొనియాలి వాళ్ళకి.
అయితే ఇక మా ఇంటి అయిపోయింది, నాది అయిపోలే.
మనం కలిసింది.
స్వీట్ అట్లా ఉంది. ఎంత ఇష్టం నేను పోటీ పెట్టినా మొగల మీద గెలుచుడు ఎంతైనా కష్టమే ఫ్రెండ్స్. వాళ్ళు తిన్నంత మనం తినలేం కదా. ఎంతైనా వాళ్ళు ఫాస్ట్ తింటారు. వాళ్ళ మీద గెలవాలంటే బాగా ప్రాక్టీస్ అయితే చేయాలి. మళ్ళీ వీడియో పెట్టుకున్నప్పుడు మాత్రం బాగా ప్రాక్టీస్ చేసి గెలవడానికి అయితే ట్రై చేస్తా.
తమ్ముడు
ఇగో
వావ్,
ఇక నా స్వీట్ ఒకటి మిగిలిపోయింది. ఇగో ఈయన ఐటమ్స్ చూడరు, మొత్తం అయిపోయినాయి. ఇక కర్రీ అయితే ఇద్దరికి తినడం ఇబ్బంది అవుతుందని అందరం అనుకున్నాం.
మిగిలినాయి.
స్వీట్ కూడా ఇద్దరం పక్కకి పెట్టేసినాం. ఓకేనా? ఇగో ఈ స్వీట్ అయితే ఒకటి ఉంది.
నెక్స్ట్ వీడియోలో ప్రైజ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాను.
మళ్ళా మళ్ళా బిర్యానీ
షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
కూరగాయలతో పెట్టుకోవద్దు. అబ్బో, బిర్యానీ తోటి చికెన్ తోటి పెట్టుకోవాలి తప్ప కూరగాయలతో పోటీ పెట్టుకోవద్దు.
బాయ్ బాయ్ మరి.